నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్స్కి ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే హామీని ఇటీవల కూటమి ప్రభుత్వం రైతులందరికీ కూడా అందుబాటులోకి తెచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. దానికి మద్దతుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ప్రత్యేకించి రైతులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ట్రాక్టర్లో రైతులందరూ వచ్చి కూడా ఈరోజు మద్దతు తెలిపినందుకు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించిన రైతులకు, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరంలోనే ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిదని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటలో భాగంగా ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. రేపు ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి అనే పేరుతో ఉచిత మహిళల బస్సు సౌకర్యం కూడా అందరికి కూడా కల్పిస్తున్నారు. మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారిదని మీ అందరికి కూడా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా అభివృద్ధి పనుల సంగతి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మండలమైనా అర్బన్ డివిజన్ అయినా 18 గ్రామాల్లో కానీ 26 డివిజన్లో కూడా 200 కోట్లకు పైగా వివిధ రకాల అభివృద్ధి పనులు, అవి రోడ్లైనా, డ్రైన్లైనా, సాగునీరుకి సంబంధించైనా, త్రాగునీరుకి సంబంధించైనా, ప్రత్యేకంగా 24 గంటలు కరెంటు గ్రామాల్లో కానీ అన్ని విధాలా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి అర్హులయ్యేదానికి కూటమి నాయకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు ఇప్పిస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు అన్నీ కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజలతో కానీ పార్టీ నాయకులతో మాట్లాడి వారి అవసరాలను బట్టి ఫైనాన్షియల్ ఆర్థిక లభ్యతను బట్టి కూడా ఇప్పటికే ఎన్నో కోట్ల రూపాయలు చేశాం. ప్రత్యేకంగా మండలంలో కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడం జరిగింది, ఇరిగేషన్ పనులు. ఇంకా కూడా ఇటీవల 3 కోట్ల రూపాయలు కూడా ప్రత్యేకంగా మండలానికి కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక 10-15 రోజులు అవి కూడా శంకుస్థాపన చేస్తాం. ఇంకా కూడా ఏమన్నా ఉన్నా కూడా స్థానికంగా ఉన్న ప్రజలతో కానీ పార్టీ నాయకులతో కానీ మాట్లాడి ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం, ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజలతో మమేకం కావడం, తెలుగుదేశం పార్టీని మరింత బలపరచడం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఐక్యత, ఇవన్నీ కలుపుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబో రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయో 100కి 100% ప్రజల మద్దతుతో party, Telugu Desam party, Janasena, BJP నాయకుల మద్దతుతో 100కి 100% కూడా విజయడంకా మోగిస్తాం. ఇన్ని మంచి పనులు చేస్తున్న మంచి ప్రభుత్వానికి ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి, పార్టీ నాయకులకి అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఆశీస్సులు ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.